Chittoor update news కి స్వాగతం. విద్యార్థులు పుస్తక పఠనం అలవర్చుకోవాలని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. గ్రంథాలయ వారోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని గురువారం విజయం డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు గ్రంథాలయానికి రావడం అలవాటు చేసుకోవాలని, తద్వారా తమ భవిష్యత్తుకు ఉన్నతిని ఏర్పరచుకోగలరని పేర్కొన్నారు. అనంతరం వివిధ పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
So what we required for Chittoor now?
Library, sir.
Library already we are constructing.
No, we need, I need some good studies still.
Okay. You need a better school or what you are asking?
School, libraries, everything for better education.
For better education. After education you need that we should do something better.
Yes, sir.
What is required for that?
Some offices.
I T, Electronics.
Yes, sir.
If it comes to our Chittoor also, it is better not to go for Bangalore or Chennai or Hyderabad.
Yes, sir.
So that is our next uh, target to get it here. Like how Vizag is uh, going forward, we should do it. Huh? So you are happy with your M L A, what he is doing to Chittoor. Thank you so much.
Consolation prize goes to P L Nishita from Devi Balamandi School, class seven, seniors level essay writing competition. First prize goes to N. Lasya, Government High School, tenth standard. Let's all give a big round of applause to the prize winner, Lasya, level. Writing competition of seniors level of eight, nine, ten classes.
Madam, sir, sir,
Level, first prize goes to M S Jai Prakash from R K Vidya. Moving on, so let's all give a big
sir.
Consolation prize for joint Competition junior.
Back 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 sir.
అట్లే పిల్లలు పంపించేసాము. రేపు మా.
ஏய், லைட் போடுறா தம்பி.
Hour study చేస్తా, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్. అప్పుడే మేడం చెప్పినట్టు ఆల్ ఫేస్బుక్స్, మా ముఖ్యమంత్రి గారు ఈరోజు ఏం చేశారు, పుట్టపర్తికి ఎన్ని గంటలకు వచ్చారు, అక్కడ ఏం చేశారు, బాబా గారి ప్రోగ్రామ్ లో ఎంతో పార్టిసిపేట్ చేశారు, అక్కడ నుండి రైతులతో ఎక్కడ స్పెండ్ చేశారు, అక్కడ నుండి అమరావతికి వెళ్ళి మళ్ళీ ఏం ప్రోగ్రామ్ చేశారు, ఇవన్నీ కూడా it is also like a book. అయితే మొబైల్ ని మంచి వాటికి వాడాలి, ఏది కూడా చెడు కాదు, ఏది మంచి కాదు. పుస్తకం ఒకప్పుడు మనకి చదువుకోవడానికి బుక్సే ఉన్నాయి, అప్పుడు మొబైల్ లేదు. నేను చదివినప్పుడైతే మాకు స్కూల్లో లైబ్రరీ ఉండేది. నేను ఓన్లీ జీకే బుక్ దా చదువుతాను, వేరంతా చదివే నాకు ఇంట్రెస్ట్ లే. అంటే లేదు అంటే నాకు దేవుడు ఆ శక్తి నీలే. నా పక్కన ఉన్న వాళ్ళంతా పుస్తకాలు ఎత్తుకుని సైన్స్, మ్యాథ్స్ ఏమేమో చదువుతా ఉన్నారు. నేను అంతా జీకే నాలెడ్జ్. జీకే క్లాస్ జరిగిందంటే నాకు నైన్టీ మార్క్స్ వస్తాయి, అన్నిటికీ ఆన్సర్ చెప్తా అప్పుడే వాళ్ళు చెప్పినట్టు. అదే టక్కని మళ్ళీ వేరే అడిగారు అనుకో, నాకు రాదు ఆన్సర్. దానికి కొందరు ఉంటారు, వాళ్ళు పడి పడి పుస్తకాలు చదివి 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 అవి చెప్తుంటారు, సోషల్ లేదా మ్యాథ్స్. నన్ను ఏమన్నా అడిగితే ట్వంటీ సెవెన్ సిటీస్ ఉంటే ట్వంటీ సెవెన్ సిటీ క్యాపిటల్స్ చెప్పేవాడిని. లేదు ఇంకా ఏమారించాలంటే రెండు చెప్పేస్తాను కరెక్ట్ గా. క్రికెట్ లో ఊరికేనే సచిన్ టెండూల్కర్ పలానా క్వశ్చన్ ఏమడిగితే సనత్ జయసూర్య శ్రీలంకన్ బ్యాట్స్మెన్ ఆ మ్యాచ్ లో ఎంత కొట్టాడంట, నాకు కూడా తెలిసి ఉండదు. బట్ నేనేం చెప్తా, ఫార్టీ ఫైవ్ రన్స్ అంట. ఫార్టీ ఫైవ్ రన్స్ అవునా కాదా అనేది టీచర్ ముందు క్రికెట్ తెలియదు. లేడీస్ క్రికెట్ చూడరు కాబట్టి వాళ్ళు ఎస్ are no అని గమ్మున ఉంటారు. టూ మినిట్స్ తర్వాత పాస్ కదా అంటే నేను చెప్పిన ఆన్సర్ క్వశ్చన్ కి నేనే కాబట్టి టిక్ కొడతారు. సో జీకే క్వశ్చన్స్ అంటే జగన్ చెప్తాడు అంటారు మా క్లాస్ లో. అంటే ఈ మాట ఎందుకు చెప్పాను చెప్పండి? Confidence. If it is right or wrong, మన కాన్ఫిడెన్స్ లెవెల్ డౌన్ కాకూడదు. లేదా తికమక పెట్టాలి. టీచర్ మనం తికమక పెట్టేకి చూస్తారు వాళ్ళు, టీచర్ గురువులు. నేను గురువు గారి దగ్గర శిష్యుడిని కదా, గురువుని మించిన శిష్యుడు కావాలంటే ఏం చేయాలి? గురువుకు తెలియని క్వశ్చన్ ఒకటి గురువుకి వేస్తా, గురువు ఏం చెప్తాడు? మ్యాథ్స్ టీచర్ని అడిగితే six six are thirty six, eight eight are sixty four, nine nine are eighty one ఇవి చెప్తుంది. ఆమె టక్కని తీసుకొని పోయి సచిన్ టెండూల్కర్ ఎంత కొట్టాడంట ఆమె ఏం చెప్తుంది? సో మా టీచర్ని కూడా ఓడించాను నేను జీకే క్లాస్ లో. ఇప్పుడు వచ్చి ఇక్కడ కూడా ఓడించిన కొందరిని తికమక పెట్టి, అది చెప్పాలంటే ఇంకొక రోజు చాలా టైం పడుతుంది, అప్పుడు చెప్తా. ఓకేనా? Yes, go ahead.